ఆడది సింగిల్గా కనిపిస్తే చాలు, అంతే. ఇంకా అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదు ఈ సమాజంలో. సికింద్రాబాద్ నుంచి మేడ్చల్కి MMTS ఎక్కిందండి అమ్మాయి ట్రైన్లో. అనంతపురం నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి ఒక చిన్న జాబ్ చేసుకుంటుంది స్విగ్గీలో. మేడ్చల్లో ఒక ప్రైవేట్ హాస్టల్లో ఉంటుందంట. ఆఫీస్ అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్ళిపోతుంటే MMTS ఎక్కి వెళ్ళిపోతుంది. MMTS ఖాళీగా ఉంది. ఖాళీగా ఉన్న MMTS ఎక్కడో అమ్మాయి చేసిన తప్పు అంతే. అక్కడ ఉన్నవాడికి చులకన, అదే చెప్తున్నా కదా. ఇంకేముంది, అత్యాచారం చేయబోయాడు, తప్పించుకోవడానికి ట్రై చేసింది, ట్రైన్ స్పీడ్గా వెళ్తుంది, దూకలేకపోతుంది, ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకంతే, దగ్గరగా ఇంకా స్టేషన్ దగ్గరగా వస్తుంది, గండ్ల పోచంపల్లి రైల్వే స్టేషన్ ఏదో, ఆ దగ్గరకు వస్తున్న టైం చూసి ట్రైన్ నుంచి దూకేసింది. అక్కడున్న వాళ్ళందరూ చూసి కంప్లైంట్ రైల్వే సిబ్బందికి చెప్తే వాళ్ళు అంబులెన్స్ గాంధీ హాస్పిటల్లో జాయిన్ చేశారంట. ఫుల్ దెబ్బలతో ఉంది అమ్మాయి ఇప్పుడు. Sir Sajjanar sir, please sir, మీకు ఇలాంటి వాటి మీద కూడా కొంచెం ఫోకస్ చేయండి. మీరు ఏం తలుచుకుంటే ఏదైనా చేయగలరు. బెట్టింగ్ యాప్స్నే కదిలించారు, సో మీరు దీన్ని ఏదైనా చేయగలరు సార్. ఇలాంటి అత్యాచారాలు, అగత్యాలు రోజు రోజుకి రోజు రోజుకి చాలా ఎక్కువైపోతున్నాయి. దీని మీద కూడా కొంచెం కన్నేయండి సార్, ప్లీజ్. ఇది ఒక రిక్వెస్ట్ ఆడవాళ్ళ తరపు నుంచి.